గారు మనం చేసే కార్యక్రమాలు మీలో ఎంతవరకు తెలిసింది తెలియడానికి మీకు తెలియజేయడానికి వచ్చాం. ఎందుకంటే ఇంకా మిగతా విషయాలు వచ్చాయి.
అలాగే మన సీనియర్ నాయకులు, యువ నాయకులు చంటి గారిని రెండు విషయాలు మాట్లాడుతున్నారు. మన జిల్లా మహిళా అధ్యక్షులు కస్తూరి గారిని ఒక విషయం మాట్లాడుతున్నాం.
మా అందరికీ నమస్కారం. సెక్రటరీగా ఉన్నాను. ఎప్పుడు ఈ కార్యక్రమం నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఏంటంటే మనకి నరేంద్ర మోడీ గారు వచ్చి 11 సంవత్సరాలు అవుతున్నారు. ఏం చేశారు ఏంటి అనేది తెలియపరచడానికి మా నాయకులందరూ కూడా వచ్చారు. అందులో భాగంగా నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. మేడం గారు చెప్పినట్టుగా మనకి నరేంద్ర మోడీ గారు
చాలా మటుకి పథకాలు, సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. ఫస్ట్ ఏంటంటే మరుగుదొడ్లు. మనం చూడండి, ఇప్పుడు కాకపోయినా మన పూర్వం వాళ్ళు మరుగుదొడ్లు అంటే టాయిలెట్కి బయటికి వెళ్ళేవారు కదా. బయటికి వెళ్ళడం మూలాన కొంచెం మనకి సిగ్గుగా ఉండేది, పొగ రావడం, జబ్బులు రావడం, చాలా మటుకు మన అనారోగ్యం పాలైపోయాం. అది గమనించి ఏం చేశారు, ఉజ్వల యోజన పథకం ద్వారా మనకు ఉచిత గ్యాస్ కదా, మీకు స్టవ్, సిలిండర్, రెగ్యులేటర్ ఇచ్చారు కదా, ఉచిత గ్యాస్ కనెక్షన్. ఇప్పుడు ఏం చేయగలుగుతున్నాం, హాయిగా వంట బాగా ఈజీగా చేసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మన ఆంధ్రప్రదేశ్ ఏమీ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, ఆయనకి మనం ఏం చేస్తామని. మన ప్రధానమంత్రి గారు ఎప్పుడు ఓటేయలేదు, మనకేం చేస్తాడైనా. అందువల్ల అయినా కానీ మనకి ప్రతి కార్యక్రమం ఇవాళ మీరు ఉపాధి హామీలో చేస్తున్న ప్రతి రూపాయి కూడా మోడీ గారు మనకి ఇస్తున్నారు. అంతకుముందు 70 రూపాయలు 60 రూపాయలు ఉండేది, ఇవాళ 300 రూపాయలు వచ్చింది మోడీ గారు వచ్చిన తర్వాత. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అని కార్డు ఇస్తారు. చాలామందికి మొన్న ఇచ్చినప్పుడు జగన్ గారు ఫోటో వేసారని ఆపేశారు. ఆ కార్డులు మీ అందరికీ కూడా వస్తాయి.